కాబట్టి ఇదంతా ఉపాధి ధర్మం, మానవోపాధి ధర్మము. మానవుడు పరులకు అపకారం చేయడానికనే ఆ ఉపాధులు ఏవైతే నికృష్టమైనటువంటి ఉపాధులంతా కూడా ఉపకారం చేస్తే మళ్ళీ మానవోపాధి ఉపకారం చేయాలా లేకపోతే అపకారం చేయాలా? ఉపకారం చేయడానికే పుట్టినావురా ఒరే మనిషి, ఇది తెలుసుకోరా అని మనకు శృతి చెప్తుంది, వేదమాత మనకు తెలియజేస్తుంది. అది తెలుసుకొని మన ధర్మం ఏమిటో ఆ ధర్మం పద్ధతి ప్రకారంగా నడుచుకోవాలి. అయితే ఇప్పుడు ఇవన్నీ మాటలు కలలోని మాటలే. ఈ మాటలన్నీ కూడా కలలోని మాటలు, మేలుకలోని మాటలు కావు. కలలోని కలవరింతలతో సమానము అని అనుకోమంటున్నారు. అందుకొరకే నన్ను మేము మీరలు కనుగొని వినిపించుము అని అనడము ఇది కలనే. నేను వినమని చెప్పడము, వినిపించండి అని మీరు అడగడము ఇది కూడా కలనే. అయితే ఈ మాట ఏదైతే ఉందో ఇట్టి మాట బోధను కన లేదు ఎచ్చోట, బోధను మేల్క కన లేదు ఎచ్చోట. ఇట్టి మాట, ఈ కలలోని ముచ్చట్లు అన్నీ కూడా బోధ అనేటటువంటి ఆ మేల్కను మీరు పొందినట్లయితే ఈ మాట లేదు ఎచ్చోట. చోట ఎచ్చోట అని అనడానికి కారణం ఏమిటి అంటే, ఇప్పుడు ఉన్నటువంటిది మనము భూలోకము. ఇప్పుడు ఉన్నది ఈ విచారణ ఎక్కడ చేస్తున్నాము? భూలోకం. భూలోకంలో కానీ, భూర్లోకంలో కానీ, మహర్లోకంలో కానీ, తపోలోకంలో కానీ, సత్యలోకంలో కానీ. ఊర్ధ్వలోకాలు 7, అధోలోకాలు 7. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాలని అధోలోకాలు 7. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం అని ఊర్ధ్వలోకాలు 7. ఈ 7 7 14 లోకాలలో ఎక్కడా కూడా మేల్క అనేది జరిగినట్లయితే, గురుమేల్క అనేది జరిగినట్లయితే కళ్ళలోని ముచ్చట్లు లేవు. ఈ మేల్క ఏ లోకాలలో లేదు. ఈ గురుమేల్క ఏ లోకాలలో లేవు. మేల్క అయిన తర్వాత లోకాలే లేవు.
లోకాలకు అతీతమైనటువంటి ఇది మేల్క. ఈ మేల్క ఉన్న తర్వాత లోకాలు ఉన్నావంటే లేవు. లోకాలు లేకపోతే లోకస్తులు ఉంటారా? లేరు. లోకస్తులు లేకపోతే గురువు ఉంటాడా? శిష్యుడు ఉంటాడా? వాడు కూడా లేడు. కాబట్టి బోధను మేల్క కన లేదు ఎచ్చోట. ఇట్టి మాట కళ అనేటటువంటి మాట బోధ అనే మేల్క కన లేదు ఎచ్చోట. ఏ లోకము యందు లేదు, ఏ కోశము యందు లేదు. జాగ్రత్త అనేటటువంటి జగత్. జాగ్రత్త ఇప్పుడు ఏమిటంటే ముల్లోకాలని చెప్తాం. ముల్లోకాలంటే సామాన్యంగా మనం ఏమని చెప్తామంటే ఆ త్రిమూర్తుల లోకాలు చెప్తాం. వైకుంఠ కైలాసం, ఆ తర్వాత సత్యలోకం అని ఏదో చెప్తాం. ఇవి కాదు అసలు. మర్త్య స్వర్గ మర్త్య పాతాళలో, స్వర్గ మర్త్యము పాతాళం, మూడు లోకాలు. పాతాళం అన్నిటికంటే దిగువ ఉంటుంది, అది ఆధారం. ఈ మూడు లోకాలు మనలోనే ఉండయి. సుషుప్తావస్థ పాతాళ లోకం. మత్స్యలోకం ఏదైతే ఉందో ఇది జాగ్రత్త అవస్థ, ఇది మత్స్యలోకం. స్వప్నావస్థ ఇది స్వర్గలోకం. స్వర్గలోకములో అంతా ప్రకాశము, వాళ్ళంతా అక్కడ దివిజులు ఉంటారు. దివిజులు అంటే అర్థం దివ్యత్వము కలిగిన వాళ్ళు. దివ్యత్వం అంటే ప్రకాశం, ప్రకాశ స్వరూపంలో ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళు సురులు లేక దివ్యులు. సురు అంటేనే కూడా ప్రకాశం. ఆ ప్రకాశం కలిగిన వాడు కావడం చేతనే సూర్యుడు అనే పేరు వచ్చింది. కాబట్టి మన కళలో చూచేటివన్నీ కూడా ఆ దివ్య స్వరూపాలే, కానీ ఇటువంటి స్వరూపాలు మనకు కనపడవు. అంతా ఏ రూపాలు చూసినా అది అంతా ప్రకాశంగానే ఉంటాయి. కాబట్టి సురలోకం ఏదైతే ఉందో మన యొక్క స్వప్నావస్థనే మనకు సురలోకం. మనకు ఏదైతే ఉందో జనలోకము లేక భూలోకము అనేది ఏది ఉన్నదో అది మన జాగ్రత్త అవస్థ, విశ్వ వ్యవహారాలు చేస్తూ ఉంటాం. ఆ తర్వాత పాతాళం అంటే అక్కడ ఏం తెలియనటువంటి లక్ష్యం. ఆ పాతాళం పోతే అబ్బా ఏం పాతాళం అంత అంత అంధకారం అయిపోయింది అని అంటాం మనం. ఇప్పుడు కూడా పాతాళం లెక్కల ఏం కనపడకుండా అయిపోయింది అబ్బా పాతాళంలో పోయినట్లు అని అంటాం. అంటే అది చీకటి లోకము అని అర్థం. ఆ చీకటి లోకం మనకి ఎక్కడ ఉంది అంటే మన యొక్క సుషుప్త అవస్థనే అది మన యొక్క ఉన్నటువంటి పాతాళం. ఈ మూడు మన దగ్గరనే ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ఉందో ఇవి ఏవైనప్పటికి కూడా ఇవన్నీ కూడా కళలోనివే, కానీ మేల్క ఉంటే ఇవి ఏవి లేవు. ఈ ముల్లోకాలు ఉన్నాయంటే లేవు.
కాబట్టి ఇట్టి మాట వినిపించుమనట కళ, ఇటి మాట బోధను మేల్క కనా లేదే చోట. ఇంతవరకు తీసుకొని పోవాలి, అంతవరకు చదవం మనం, అది చెప్పని చెప్పం. చదివేటప్పుడు ఏమిటంటే రాగం కావాలి కాబట్టి తాళానికి ఏం చేస్తాం, నన్ను మిమ్మునే గని పుస్తకమును చేసితి దీన్ని మీరు ముదమున వినుడం చనుటయు నన్ను మేము మీరలు కనుగొని వినిపించుమనుట కల ఇట్టి మాట బోధను మేల్క గనలేదెచ్చోట. ఇట్టి మాట ఇక్కడికే వచ్చా, కల ఇట్టి మాట బోధను మేల్క గనలేదెచ్చోట అంటాం కాదు, కళ ఇట్టి మాట బోధను మేల్క కనా లేదెచ్చోట. కళ అనేటటువంటి ఏ మాట అయితే ఉందో ఆ మాట బోధనే మేల్క కన, మేల్కలోకి వస్తే కళ ఉంటుందా? ఉండదు. గనులార ఇటువంటి కళలో ముచ్చటలాడి మీరు గొప్పవారు. ఎందుకంటే అన్ని ఉపాధుల కంటే శ్రేష్టమైనటువంటి ఉపాధి అని శృతి చెప్తుంది. ఏ ఉపాధికి? మానవ ఉపాధి. మీరు అన్నిటికంటే శ్రేష్టమైనటువంటి జన్మను ఎత్తినటువంటి మహానుభావులు కాబట్టి ఆ తర్వాత నేను బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నటువంటి వాడిని అనేటటువంటి ధీమాలో కూడా ఉన్నటువంటి వారు కాబట్టి ఈ కళలో కొంచెం ముచ్చటలాడండి, ఈ కళలో కొంచెం పుట్టు. మీరు ఆ స్థితికి చేరినా మీరు కళలోని వారే, కానీ ఈ కళలోనే కొంత ముచ్చటలాడండి. ఎవరితో? పరిపూర్ణ బోధస్థునితో. ఆ పరిపూర్ణ బోధస్థితి కలిగిన వారితో ముచ్చటలాడండి. ముచ్చటలాడితే మీ లావు, మీ యొక్క గొప్పతనం అది తేటపడ. నేను దాని యందు దాని సంగతి తెలుసుకున్నప్పుడు దాని యందు నేను లేను అనే సంగతి కూడా మీకు వ్యక్తమైంది. వ్యక్తమైన తర్వాత అప్పుడేమైతుంది? అప్పుడు ఇదివరకు మాట్లాడినటివన్నీ కూడా కళ్ళు మూసుకొని మాట్లాడినటివి. కళ ఎప్పుడు వస్తుంది? కళ కళ్ళు మూసుకుంటేనే కళ వస్తుంది. కళ్ళు తెరిస్తే కళ పోతుంది. కాబట్టి మీరంతా కళ్ళు మూసుకొని కళలో, సరే కళ్ళు మూసుకొని ఉండినా ఆ కళలోనే ముచ్చటలాడండి అయ్యా. దీని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఏం చేయండి అంటే గొనకొని మీరు ప్రయత్నము చెయ్యండి. ఊరికనే మీకు మేల్క స్థితి, బోధస్థితి ఊరికే కుదరదు. దాని కొరకు మీరు కొంత కృషి చేయవలే, పాటుపడవలే, దాని కొరకు ప్రయత్నము చెయ్యాలి. ప్రయత్నం చేయకుండా చంటిపాప ఎంత ప్రయత్నం చేస్తుంది చూడు, అది వెలికిలోనే ఉండింది, తల్లి పడబెట్టి అట్లనే ఉండేది. కానీ నేను ఎన్ని రోజులు ఇట్లా ఉండాలి అని చెప్పరని బోర్ల పడడానికి ప్రయత్నం చేస్తుందా చేయదా?
చేస్తుంది. బోర్ల పడుతుంది. బోర్ల పడిన తర్వాత అంతటితో ఊరుకుంటుందే? లేదు, ముందుకు ప్రాకి వెళ్ళాలంటుంది. ఈ ప్రాకి వెళ్ళేటప్పుడు కాళ్ళు నేలకి కొట్టుకోవాల్సి వస్తుంది. ఈ యొక్క గడ్డం ఏదైతే ఉందో భూమికి కొట్టుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? నొప్పి అవుతుంది. ఆ బాధకి కేవని ఏడుస్తుంది. అయినా వదలదు, పట్టుదల, నేను ముందుకు ప్రకాలి అనే పట్టుదలతో ఈ బాధలను సహిస్తూ ప్రయత్నం చేసి ముందుకు ప్రాకుతూ పోతుంది. ఆ తర్వాత కూర్చోవాలని ప్రయత్నం చేస్తుంది. కూర్చోవడానికి పోతుంది, పడిపోతుంది, కూర్చోవడానికి పోతుంది, పడిపోతుంది, ఏడుస్తుంది. కానీ పట్టు వదలదు. వదలకుండా మళ్ళీ అది సాధిస్తుంది. అలాగే కూర్చున్న ఈ తాను లేచి నుంచోవడానికి ప్రయత్నం చేస్తుంది, కింద పడుతుంది. కాబట్టి అంటే నుంచునేటప్పుడు కూడా ఎన్నోసార్లు కింద పడుతుంది, అయినా నిలబడడం నేర్చుకుంటుంది. ఆ తర్వాత నిలబడింది వచ్చిందిరా అని చెప్పని ఊరుకోవడం జరుగుతుంది. అందరూ నడుస్తున్నారు, నేనెందుకు నడవరాదని చెప్పనని మళ్ళీ నడవడానికి ప్రయత్నం చేస్తుంది ఆ చిన్న పాప. చివరికి ఆ నడవడానికి వెళుతూ వెళుతూ కూడా ఎన్నోసార్లు కింద పడినప్పుడు కూడా దాని పట్టు ఏమైనా అది వదిలిందే, అనుకున్నది సాధించిందా లేదా? ఆ చిన్న పాపలోనే అంత పట్టుదల ఉన్నట్లయితే ఈ జనన మరణ ప్రవాహం నుండి బయటపడాలి అనే అనుకున్నటువంటి ఈ నీలో ఎంత పట్టుదల ఉండాలి? చాలా గట్టి ప్రయత్నం కావాలి. కాబట్టి ఇది ప్రయత్నము లేక సాధనము లేకుంటే సాధ్యము కాదు. సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అని అన్నాడు వేమన. ఏదైనా కానీ నీవు పట్టుదలతో ప్రయత్నం చేసినట్లయితే ఆ పని తప్పకుండా నెరవేరుతుంది. నీవు ప్రయత్నం చేయకుండా ఊరికనే నెరవేరాలంటే అది సాధ్యం కాదు. అమ్మ అన్నం తెచ్చిపెట్టింది ముందర పళ్ళెములో, కానీ కూర్చున్నావు, అది వచ్చి నోట్ల పడాలంటావు. ఎట్లా అది అవుతుందే? చేతులు దాంట్లో ఉన్నదాన్ని తీసుకోవాలి, మళ్ళీ నోట్లో పెట్టుకోవాలి. నోరు ఊరికే ఉంటే సరిపోతుందే? లేదు, ఆ పెట్టినటువంటి దాన్ని బాగా నములాలి, పచనం చేయాలి. ఆ తర్వాత జావగా చేసుకుని తర్వాత మింగాలి. ఇదంతా చేయకుండా నేను ఇది మారం చేసింది నాకు అవసరం లేదు, నేను మింగనంటుంది. ఇవి పళ్ళు నోరు ఏదైతే ఉందో ఇది నేను పనిచేయనంటుంది. అదంతకదే పొట్టలకు దూరాలంటే ఎట్లా దూరుతుంది? చేతులు ప్రయత్నం చేయాల్సి వస్తుంది, నోరు ప్రయత్నం చేయాల్సి వస్తుంది, గొంతు కూడా ప్రయత్నం చేయాల్సి వస్తుంది. ప్రయత్నం లేకపోతే ఏ పనులు సమకూరవు. కాబట్టి మీరు కూడా ప్రయత్నం చేయండి అయ్యా గనులారా. ఇటువంటి కళలో ముచ్చటలు ఆడి మళ్ళీ విషయాలన్నీ తెలుసుకుంటున్నారు. తెలుసుకున్నటువంటి విషయాన్ని మళ్ళీ కార్యంలో పెట్టాలా వద్దా?
దాన్ని కార్యాచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. అప్పుడేమైతుంది అంటే మీరు ప్రయత్నం చేస్తే మీరు మేలుకుంటారు, ప్రయత్నం చేస్తే మీరు మేలుకుంటారు, మీరు మేలుకుంటే నేను మేలు, మీరు మేలుకోకపోతే నేను కూడా కలలో మునగాలి. అంటే ఎట్లా అంటే ఇప్పుడు వీడు ఎంఏ పాస్ అయిపోయినాడు, గురువు ఎంఏ పాస్ అయినాడు, లేకపోతే మళ్ళీ డాక్టర్ పట్టా కూడా పొందినాడు. కానీ ఏమైందంటే వాడికి ఏదైతే ఉందో మళ్ళీ ప్రైమరీ స్కూల్కి పంపించినాడు. ఉద్యోగాలు ఏవైతే ఉన్నావో నువ్వు ఎంతైనా చదువుయా, నీకు ఏదో ఉద్యోగం కావాలంటే ప్రస్తుతం నాతో ఇది ఖాళీ ఉంది, నీకు అవసరమా లేదంటే ఈ అబ్బాయి ఏదో ఉద్యోగం అని వచ్చినాడు. వచ్చిన తర్వాత నేను లెక్చరర్లకు ఉపన్యాసం ఇస్తా అంటే ఎట్లయితే సరిపోదు. అప్పుడు ఏం చేయాల్సి వస్తుంది, ఆ వచ్చినటువంటి ఆ శిశు తరగతిలో ఉన్నటువంటి వాడిని తన దగ్గరికి చేర్చుకొని పలకా బల్పంని వాటి చేతిలో తీసుకొని వానితో పట్టించి తర్వాత ఆ ఆ అని ముందు చూపించాలి. తాను అంటూ వానితో అనిపించాలి. వీడేమో డాక్టరేట్ చదివినాడు, కానీ అక్కడికి వచ్చిన తర్వాత వానితో పాటు తాను వల్లవేయాల్సి వస్తుందే లేదా? వల్లవేయాలి. వాడు అది ఎంతవరకు అంటే వాడు అది నేర్చుకుంటే ఇంకా వాడు దిద్దడము దీనికి అవసరం లేదు, వానికి అవసరం. నేర్చుకోకపోతే అంతవరకు వీడు అత్తలే ఉండాలి కదా. కాబట్టి ఏదైతే ఉందో మొట్టమొదలు ఏం చేయాల్సి వస్తుందో పరిపూర్ణ బోధ అకస్మాత్తుగా చెప్తే ఎవరికి పట్టదు అసలు. పరిపూర్ణ బోధ ఏం చేయాల్సి వస్తుందంటే అతీతమైనటువంటి, దేనికి వార్తికానికి అతీతమైనది కదా. నీవేమో పరిపూర్ణ బోధకుడు అంటే పరిపూర్ణ బోధ స్థితి నుండి వార్తికానికి, వార్తిక స్థితి నుండి బ్రహ్మ విద్య స్థితికి, ఆ బ్రహ్మ విద్య స్థితి నుంచి మళ్ళీ విద్య స్థితికి రావాలి. ఆ విద్య స్థితికి వచ్చి అప్పుడు అంటే వేదాంతము, వేదాంతము వేదాంతాతీతము, ఆ తర్వాత వార్తికము, వార్తికం తర్వాత పరిపూర్ణ ప్రబోధ కదా. అప్పుడు ఏం చేయాలని మెల్లగా వేదాంతములోనే ప్రబోధ చేయడం మొదలు పెట్టాలి. అది కూడా ఎట్లా ఉండాలి అంటే వ్యక్తము నుండి